కొంతమేర విఫలం జరుగుతుంది. కాబట్టి మేము మన ఏపీడబ్ల్యూజే తరపు నుంచి కోరుకునేది ఒకటే సార్, ఎవరైతే మండల స్థాయిలో జర్నలిస్టుగా అర్హుడు ఉంటాడో అలాంటి జర్నలిస్టుకి ఖచ్చితంగా అక్రిడేషన్ మంజూరు చేయాలని చెప్పి మన ఏపీయూడబ్ల్యూజే తరపు నుంచి మీకు వినతి పత్రం ఇస్తున్నాం సార్. అలాగే కోవూరు నియోజకవర్గం అనేది ఇప్పుడు చాలా అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది అనేది రాష్ట్రం మొత్తం తెలుసు. ఈ క్రమంలో మన ఎమ్మెల్యే గారు కూడా ఎంతో మంచి ఎమ్మెల్యే గారు దొరికారు మనకి. తమ దృష్టిలో ఉన్న జర్నలిస్టులందరికీ ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ సమానంగా మన నియోజకవర్గ పరిధిలో ప్రధానంగా కోవూరు మండలంలో ప్రతి ఒక్కరికి ఇంటి స్థలం ఇవ్వాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ యూనియన్ వర్కింగ్ జర్నలిస్ట్ తరపు నుంచి తమను విన్నవిస్తున్నాం సార్.
అట్లాగే.
అందరూ రండి.
నాకంటే ఇంకా కనపడుతుంది.
అందరూ రండి. అందరికీ నమస్కారం. నా పేరు నయీం ఖాన్, ఏపీయూడబ్ల్యూజే జిల్లా సహాయ కార్యదర్శి. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలలో భాగంగా ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండల తహసీల్దార్ వారి కార్యాలయంలో ఏపీయూడబ్ల్యూజే తరఫున వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈరోజు ఏపీయూడబ్ల్యూజే కోరికల దినోత్సవం అంటే జర్నలిస్టుల యొక్క హక్కులు ఏవైతే ఉంటాయో వాటిని అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి అర్హుడైన ప్రతి జర్నలిస్టుకు ఆ హక్కు అనేది అందించే విధంగా చేసే ప్రయత్నంలో భాగంగానే ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీయూడబ్ల్యూజే ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు జిల్లాలోని కలెక్టర్ కార్యాలయం కావచ్చు, అలాగే నియోజకవర్గంలోని ప్రతి మండల కార్యాలయంలో ఈరోజు ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో వినతి పత్రాలు ఇస్తున్నాము. అలాగే ఎవరైతే ప్రజాప్రతినిధులు, పాలకులు, అధికారులు ఉన్నారో అందరూ ఒకసారి జర్నలిస్టుల సేవలను గుర్తించి అర్హులైన ప్రతి జర్నలిస్టుకు ఇంటి స్థలంతో పాటు ఏదైతే జర్నలిస్టుల హక్కులు ఉంటాయో వాటన్నింటినీ అందించాలని కోరుతున్నాము. ప్రధానంగా అక్రిడిటేషన్ సమస్య, గత కొంతకాలంగా అక్రిడిటేషన్ సమస్య అనేది జర్నలిస్టులకు వెంటాడుతుంది. ఈ అర్హులైన జర్నలిస్టులకి ఈ అక్రిడేషన్ అందించడంలో కొంతమేర ప్రభుత్వం కానీ అధికారులు కానీ జాప్యం చేస్తున్నారు. వాటన్నింటినీ కొంచెం ఆలోచించి అర్హుడైన ప్రతి ఒక్క జర్నలిస్టుకి ఈ అక్రిడేషన్ మంజూరు చేయాలని చెప్పి కోరుతున్నాను. ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు నెల్లూరు జిల్లాలోని అన్ని మండల హెడ్ క్వార్టర్స్లలో తహసీల్దార్ కార్యాలయాలలో ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో అర్జీలు సమర్పించడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే జర్నలిస్టులు అర్హులుగా ఉంటారో వాళ్ళందరికీ అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయడం, అలాగే ఇంటి స్థలాలు మంజూరు చేయడం తదితర అంశాలతో కూడిన ప్రధాన డిమాండ్లతో కూడిన వినతి పత్రాలను అందించడం జరిగింది. ఈరోజు మేము కోరుకునేది ఒకటే, జర్నలిస్టుల బతుకులు నిజంగా ఈరోజు కొంచెం హీనాతి హీనంగా తయారైనాయి. రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ జర్నలిస్టులకు అందించాల్సిన పథకాలను పూర్తి స్థాయిలో అందించకపోవడం దీనికి ప్రధాన కారణంగా భావిస్తున్నాం. అలాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల కోసం జిల్లా కలెక్టర్ గారు కూడా ఒక జర్నలిస్టుల పిల్లకాయల చదువుల కోసమని ఒక జీవో జారీ చేశారు. కానీ ఆ జీవో కాపీని తీసుకొని కొన్ని స్కూళ్ళకు వెళ్తే మేము ఒకరికే ఇస్తాం, ఇద్దరికే ఇస్తాం, అలా ఇలాంటి నియమ నిబంధనలు వాళ్ళు చెప్తున్నారు. కావున జిల్లా కలెక్టర్ గారు ఒక్కసారి మీరిచ్చిన జీవోనే ఒకసారి మీరు పరిశీలించి సరైన ఆధారాలను, ఆదేశాలను విద్యాశాఖ అధికారులకు అందిస్తే వారు మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో స్కూళ్లకు ఆ నివేదికను సమర్పించినప్పుడు ఎవరైతే జర్నలిస్టు వాళ్ళ పిల్లకాయల చదువు కోసం ఆ స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ పిల్లలకి వర్తించాల్సిన సౌకర్యాలు వర్తిస్తాయని చెప్పి కోరుకుంటున్నాము.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.